తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని తన కార్యాలయంలో 23 మంది బాధితులకు 19 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అందించారు. ఇటీవల కరెంట్ షాక్ తో మృతి చెందిన వారికి 5 లక్షలు, మోర్తా గ్రామంలో మరణించిన పాడికి 1,50,000 ప్రత్యేకంగా అందించారు. ఇప్పటి వరకు 91 కోట్ల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసినట్లు తెలిపారు. సీఎంఆర్ఎఫ్ పేదల పాలిట వరం లాంటిది అని పేర్కొన్నారు. సీఎం సహాయ నిధి ద్వారా తమ కుటుంబాల్లో వెలుగులు నింపిన సీఎం చంద్రబాబు, మంత్రి కందులకు బాధిత లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
23 మందికి రమారమి 19,18,415 రూపాయలు చెక్కుల రూపంలో అందించడం జరిగింది. ఇందులో ఈ మధ్యకాలంలోనే ఎవరైతే కరెంట్ షాక్తో మరణించిన వారు ఉన్నారో వారికి డిపార్ట్మెంట్ పరంగా ఒక 5 లక్షల రూపాయల చెక్కును కూడా వారి అకౌంట్లోకి వేయడం జరిగింది సెపరేట్గా. ఇది కాకుండా అదేవిధంగా మోర్త గ్రామానికి చెందినటువంటి యానిమల్ లాస్ విషయంలో ఒక 1,50,000 రూపాయల చెక్కు కూడా వారి అకౌంట్లోకి వేయడం జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి సహాయ నిధి ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారికి వెంటనే స్పందించి వారికి తగిన రూపంలో వారికి అయినటువంటి వైద్య ఖర్చుల నిమిత్తం వారికి చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని వెంట వెంటనే నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా కూడా ఇవాళ ఎవరైతే పేద వర్గాల వారు ఉన్నారో, దారిద్ర్య రేఖకు దిగువ నివసిస్తున్న వారు ఉన్నారో వారికి వారి వైద్య ఖర్చుల నిమిత్తం రమారమి 25 లక్షల వరకు కూడా వైద్య సహాయం అందించడానికి, అదేవిధంగా రాష్ట్రంలో సుమారుగా 730 హాస్పిటల్స్ని ఈ ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ కార్యక్రమం కింద ఎంపానల్ చేయడం కూడా జరిగింది. ఆ రకమైనటువంటి సహాయ సహకారాలు ఒక పక్కన, ఖర్చు అయినటువంటి పేదవారికి చెక్కుల రూపంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బు ఇవ్వడం ఒక పక్కన, ఇలా చూసుకున్నప్పుడు రాష్ట్రంలో మొత్తంగా పేద వర్గాల వారి ఆరోగ్యం కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేసే విధంగా ముఖ్యమంత్రి గారు చూపిస్తున్నటువంటి చొరవకి వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనకి 3257 వైద్య సేవలు ఎంపానల్ చేసినటువంటి ఈ హాస్పిటల్లో 3257 వైద్య సేవలు అనమాట, రకరకాల రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సేవలు అందించడానికి కూడా ఈ ఎంపానల్ అయినటువంటి హాస్పిటల్స్ లో కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా పేద వర్గాల వారిని కూడా నేను మనవి చేసేది, ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వ వైద్య సేవలను అందిపుచ్చుకుని ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాటికి పరీక్షలు నిర్వహించుకున్నట్లయితే, లేదంటే కొన్ని వైద్య శిబిరాలు మేము నిర్వహించినప్పుడు అందులో మీరు పరీక్షలు నిర్వహించుకుంటే ఏదైనా చిన్నది ఒక ఇబ్బంది ఉంటే దాన్ని వెంటనే చూసుకుని వెంటనే దానికి మందులు వాడితే పెద్దగా దానికి తర్వాత కాలంలో బాధపడే పరిస్థితి ఉండదు. కనుక మీరందరూ కూడా ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఎప్పటికప్పుడు జరిగేటువంటి పరీక్షల్ని తీసుకుని తద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడవలసి ఉందని కోరుకుంటూ, ఇలాగా ఈ చెక్కుల పంపిణీని క్రమం తప్పకుండా అతి త్వరగానే అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేక.